నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
ఉన్నాయి కానీ మన టౌన్లోనే కాకుండా ఫైర్ ఇంజిన్ పక్కన అవి కూడా తెప్పించుకొని ఆ వన్ వీక్ ఇక్కడ ఉండే విధంగా చేయమని స్పెసిఫిక్గా చెప్తున్నాను. మొన్న నెల్లూరులో ఒక ఫైర్ అయింది, ఒక 13 ఇళ్ళు బూడిదైపోయినాయి కంప్లీట్గా. అందువల్ల ఆ అనుభవాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ఫైర్ డిపార్ట్మెంట్ చెప్తున్నాను. ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా షార్ట్ సర్క్యూట్స్ రాకుండా చూడండి. ఫైర్ జరిగితే ఫస్ట్ వచ్చేది ఏంటంటే షార్ట్ సర్క్యూట్ కానీ గ్యాస్ అని అంటారు. మొన్న అక్కడ జరిగిన దాన్ని కూడా ఎందుకు అడిగారంటే, అడిగితే ఏం చెప్పారంటే, సార్ ఎంక్వైరీ చేస్తున్నాం, షార్ట్ సర్క్యూటా గ్యాసా అని తెలియలేదన్నారు. అందువల్ల ఆ ఎలక్ట్రికల్ వాళ్ళు చేసే ఏర్పాట్లలో ఎక్కడ షార్ట్ సర్క్యూట్ రాకుండా కేర్ తీసుకోండి.
తర్వాత ఫుడ్ కోర్ట్స్, ఇప్పుడే గిరి గారు సలహా ఇచ్చారు. ఫుడ్ కోర్ట్స్ ఎక్కడంటే అక్కడ పెడుతున్నారు. అట్టగా specified places, one place or two ప్లేసెస్లోనే specific ప్లేస్లో పెట్టి ఆ ఫుడ్ కోర్ట్స్ దగ్గర, ఎందుకంటే ఫైర్కి ఛాన్స్ వచ్చేది కొద్దిగా ఎక్కువగా ఫుడ్ కోర్ట్స్ దగ్గర, అక్కడ జాగ్రత్తగా తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కంట్రోల్ రూమ్ చాలా ఇంపార్టెంట్. కంట్రోల్ రూము ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు, డ్రోన్స్ వచ్చినాయి, దాన్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవటం. అదేవిధంగా 5 పూటల నమాజ్ చేస్తారు, వాళ్ళకి కావాల్సిన కొన్ని ఏర్పాట్లు అడిగారు కమిటీ మెంబర్స్. దాన్ని ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయమని కమిషనర్ గారికి ప్రత్యేకంగా చెప్తున్నాను. తర్వాత మెయిన్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే, అంతకుముందు రొట్టెల పండుగ అయిపోతే ఎవరి పాటుకు వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. ఇక్కడ బోలెడంత శానిటేషన్ చెత్త చెదారం పడి ఉండేది. అయితే 2014లో నేను యాక్చువల్గా లాస్ట్ డే అయినా 24 అవర్స్లో ఒక చిన్న కాగితం కూడా ఉండకూడదని నేను స్పెషల్ డ్రైవ్ చేశాను. ఇక్కడ నేను కూడా వచ్చి కూర్చున్నాను. అప్పుడున్న కమిషన్ చాలా క్లీన్గా చేశారు. అదే పద్ధతిని యాక్చువల్గా 2014 నుంచి 19 దాకా చేశారు. అందువల్ల మీరేంటంటే రొట్టెల పండుగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే 24 అవర్స్లో అసలు ఎక్కడ ఏమీ లేకుండా అది చేయండి. అది మోస్ట్ ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు ఈ విషయం కూడా అంటే ఇక్కడ మెంబర్స్ ఉండాలని నేను చెప్తున్నాను, మరో డిస్కస్ చేస్తాను. ఇక్కడ షాప్స్ వాటికి టెండర్ పాడినట్టున్నారు 1,57,00,000తో. నేను నిన్నే ఫైనాన్స్ మినిస్టర్తో తర్వాత కన్సర్న్ మినిస్టర్తో ఇద్దరితో మాట్లాడాను. ఇప్పుడు ఇక్కడ బారాషహీద్ దర్గా రొట్టెల పండక్కి ఇక్కడ షాప్స్కి పాడిన డబ్బులు వీళ్ళకే ఇస్తే, అంటే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇస్తే ఇక్కడ డెవలప్మెంట్స్ ఉపయోగించుకుంటారని మాట్లాడడం జరిగింది. తర్వాత లెటర్ ఇవ్వమన్నారు. నిన్న ఫైనాన్స్ మినిస్టర్కి కన్సర్న్ మినిస్టర్ కూడా లెటర్ ఇచ్చి వచ్చారు. అయితే ఆల్రెడీ టెండర్ పెట్టేశాము, కొంత డిపాజిట్ కూడా కట్టారు కాబట్టి టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం వస్తుందేమని వాళ్ళు యాక్చువల్గా స్టడీ చేసి చెప్తా ఉన్నారు. నాకు రేపటికల్లా చెప్తారు. ఒకవేళ కానీ అది వస్తే ఆ 1 crore 57 lakhsలో I think ఒక 10% or 20% వాళ్ళ దగ్గర పెట్టుకొని మిగతా ఇచ్చే ఏర్పాటు చేస్తామన్నారు ఫైనాన్స్ మినిస్టర్. అది చేస్తే యాక్చువల్గా దీని యొక్క డెవలప్మెంట్కి మీరు ఉపయోగ, ఎందుకంటే 5 సంవత్సరాలు కనీసం 1.25 crore 1.5 crore 20 లక్షలు దాదాపు 6 కోట్లు అవుతుంది. 6 కోట్లు ఏరియా డెవలప్ చేసుకోవడానికి ఈ ఉంటుంది. దాన్ని కూడా నేను వర్క్ చేస్తున్నాను. నేను రామనారాయణ గారు కలిసి అవసరమైతే మళ్ళీ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి అది చేస్తాం మీకు తెలియజేస్తూ, నేను ఒకటే, కమిషనర్ గారు అంటే మీరు యాక్చువల్గా కొత్త ఇక్కడ. నేను గోదావరి పుష్కరాలకు నేనే కన్వీనర్ని, కృష్ణా పుష్కరాలకు నేనే కన్వీనర్. ఎందుకంటే మున్సిపల్ ఏరియా బజార్పూర్, అక్కడ దాదాపు 4 కోట్ల జనాభా వచ్చారు గోదావరి పుష్కరాలకు, అట్లే కృష్ణా పుష్కరాలకు. అవి చూసే నేను యాక్చువల్గా ఇక్కడ కొంత ఇంప్లిమెంట్ చేశాను. ఈ ఘాటు చేయటం కానీ అవన్నీ కూడా వేరే జిల్లాలో జరిగేటప్పుడు మన జిల్లాలో మన ఊర్లో కూడా మనం చేసుకోవాలని ఈ ఘాటు కానీ ఈ టాయిలెట్స్ ఏర్పాటు కానీ అవన్నీ చేశాను. అందువల్ల మీరు కూడా ఫర్దర్గా స్టడీ చేయండి. ఇలాంటి ప్లేసుల్లో బెస్ట్ ప్రాక్టీస్ ఎక్కడైనా ఉంటే అవన్నీ మీరు ఐడెంటిఫై చేస్తే మళ్ళీ మంత్రి గారు, నేను, ఎమ్మెల్యే గారు కూర్చొని దీన్ని డెవలప్ చేయడానికి చేస్తామని. అదేవిధంగా కమిటీ మెంబర్లు కూడా మీరు కూడా ఏదన్నా ఐడెంటిఫై చేసి చెప్తే బెటర్ సలహాలు ఇస్తే అవి కూడా చేస్తాం. I think tourism వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు ఇక్కడ. వచ్చారా టూరిజం? రాలేదా? టూరిజం వాళ్ళు కూడా ఇక్కడ బోట్ ఏర్పాటు అవేదో ఏర్పాటు చేస్తుంటారు, అది ఉందా క్లోజ్ చేశారా? దాన్ని కూడా జాగ్రత్తగా చేయాల్సిన రిక్వెస్ట్ చేస్తూ, ఏదేమైనా మనం ఈ యొక్క ప్రోగ్రామ్ని, ఈ యొక్క రొట్టెల పండుగ ఒక్క నెల్లూరు సిటీ ప్రజలే కాదు, సిటీ అంటే 54 డివిజన్లే కాదు, నెల్లూరు జిల్లా ప్రజలే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల ప్రజలే కాదు, పక్క రాష్ట్రాల ప్రజలే కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు ఎంతో నమ్మకంతో. అందువల్ల వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క ఏదైతే మనం ఇక్కడ అనుకున్నామో ఆ ఏర్పాట్లన్నీ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మాట ఇచ్చేయండి అంటున్నాడు. గతంలో ఎప్పుడైనా తిరిగిపోతే ఒక పని ఉంటే టక్కని మాట ఇచ్చాడు, ఎందుకంటే అవసరమైతే సీఎం తిరిగి ఫండ్స్ తెచ్చేవాడిని అని. పాపం ఇప్పుడు సీఎం తిరిగిపోయినా ఫండ్స్ ఇవ్వాలన్నా అక్కడ లేవు, మనీ లేదు. వాళ్ళు కూడా స్టడీ చేస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. అదే కొద్దిగా టైం తీసుకోండి ప్రెసిడెంట్ గారు, కొద్దిగా టైం తీసుకోండి, ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. కొంత టైం తీసుకోండి అండ్ ఫండ్స్ అంతా సర్దుకొని ఖచ్చితంగా దీన్ని ఆ రోజు నారాయణ గారికి మరియు వేదిక మీద వచ్చిన నాయకులకు, అధికారులకు, ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషం.